నాయకులు, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం నారా లోకేష్ గారి సొంత నియోజకవర్గం మంగళగిరి. ఆ మంగళగిరిలో సోదరులు పెద్ద ఎత్తున మెల్లంపూడిలో గంధ మహోత్సవం, ఆ గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా 18వ తారీఖు సాయంత్రం ఆ కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పి మాట ఇస్తూ, నారా లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాను.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కలిసి ఎంతో మెల్లంపూడి గ్రామంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంధ మహోత్సవానికి ఆహ్వానించడం జరిగింది. వారు కూడా నారా లోకేష్ గారి ఆదేశాలనుసారం తప్పనిసరిగా పాల్గొని ఈ గంధ మహోత్సవాన్ని నేను విజయవంతం చేస్తానని చెప్పడం జరిగింది. నా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.